Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు ఇప్పుడు వైసీపీని వీడుతూ తెలుగుదేశం, జనసేన పార్టీలో చేరుతున్నారు. దీనివలన వైసీపీ పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుంది. ఆ పార్టీకి శాఖు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి శాఖ మీద శాఖ తగులుతుందని తెలుగుదేశం అనుకూల మీడియా ఇష్టారాజ్యంగా వార్తలు రాస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. అసలు నాయకులు పార్టీలు మారేది ఇప్పటి నుంచే వచ్చిందా లేదా ఎప్పటి నుంచో ఉందా? ఎప్పటి నుంచో నాయకులు పార్టీలు మారడం అలవాటు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్తుంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ పార్టీలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం బాగున్నాయి కాబట్టి ఆ రెండు పార్టీల్లోకి వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు వెళ్ళిపోతున్నారు. ఇందులో పెద్దగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చే అవకాశం ఏముండదు. పార్టీకి ఏం నష్టం? ఈ నాయకులు వెళ్ళిపోతే ఇంకొక నాయకులు వస్తారు. మనం ఒక్కసారి ఆలోచిస్తే 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ సమయంలో ఆ పార్టీ, ఆ ప్రభుత్వంలో నలుగురు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చింది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా నష్టం వచ్చిందా? ఎలాంటి నష్టం రాలేదు. 2019 ఎన్నికల్లో విజయం సాధించింది. అనుకోని విజయం, ఊహించిన విజయం సాధించింది. అసలు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ విజయమ్మ, వీళ్ళు మాత్రమే ఉన్నారు. తర్వాత అందరూ వచ్చారు. ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకులు లేరు. ముందుగా ఉన్నది వీళ్ళే, అమ్మ కొడుకు వీళ్ళిద్దరే ఉన్నారు. తర్వాత నాయకులందరూ వచ్చారు. 2014 ఎన్నికల్లో పోటీ చేశారు. 67 సీట్లతో ప్రతిపక్షంలో ఉన్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ 23 మంది ఎమ్మెల్యేలు తీసుకుంది. అయినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా బెదరలేదు. ఆ సమయంలో పాదయాత్ర చేపట్టారు. 2019 ఎన్నికల్లో అత్యధిక సీట్లు 151 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో ఎన్నికలు జరిగాయి. ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకు పరిమితమైంది. కూటమి ప్రభుత్వం 164 సీట్లు సాధించింది. అంతకుముందు 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వచ్చింది 23 సీట్లే. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు 12 సీట్లు తక్కువ ఉన్నాయి. అంతకుమించి ఏం లేదు. ఇక్కడ అందరూ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, నాయకులు పార్టీ మారడం అనేది సహజం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్తారు. వీళ్ళంతా గోడ మీద పిల్లు లాంటి వాళ్ళు. ఎప్పుడు వీళ్ళకి అధికారం ఉండాలి. రాజకీయ నాయకునికి అధికారం లేకపోతే ఉండలేడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం వారికి అలవాటు. దీన్ని ఇప్పటి వరకు ఎవరు మార్చలేరు. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, 2014 ఎన్నికల్లో కావచ్చు, 2019 ఎన్నికల్లో కావచ్చు, 2024 ఎన్నికల్లో కావచ్చు, ఈ మూడు ఎన్నికల్లో ఒక్కసారి మీరందరూ గమనించండి. ఏ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పోటీ చేశారో వారిని చూసి ప్రజలు ఓట్లు వేయలేదు. వారిని చూసి ప్రజలు ఓట్లు వేసే రోజులు పోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూస్తారు, తెలుగుదేశం పార్టీకి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తారు, జనసేన పార్టీకి వస్తే పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు. వీళ్ళను చూసి మాత్రమే ఇప్పుడు ప్రజలు ఓట్లేస్తున్నారు. నాయకులను చూసి ఓట్లు వేయడం లేదు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లతో గెలిచిందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసే ఓట్లు వేశారని అప్పటి ఎమ్మెల్యేలకు కూడా తెలుసు. ఆ సమయంలో ఎవరిని నిలబెట్టినా, ఏ కొత్త వారిని నిలబెట్టినా వాళ్ళు గెలిచేవాళ్ళు. 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మాత్రమే చూసి ప్రజలు ఓట్లేశారు. 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు వద్దనుకున్నారు. 2024 ఎన్నికల్లో ఆయన చెప్పింది ఏంది? నన్ను చూసి ఓట్లు వేయండి, నాయకులను చూసి వేయొద్దు, నన్ను చూడండి అని చెప్పాడు. కానీ ఆయన్ను ప్రజలు వద్దనుకున్నారు. ఆ ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూసి ప్రజలు ఓట్లేశారు. కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు. అంతేగాని నియోజకవర్గాలలో నాయకులను చూసి ఓట్లేసే ప్రజలు ఇప్పుడు లేరు. ప్రతి నియోజకవర్గంలో రాజకీయ నాయకులు ఉంటారు, వారికంటూ ఒక అనుచర వర్గం ఉంటుంది. ఆ వర్గం వాళ్ళు మాత్రం వాళ్ళతో ఉంటారు. అంతేగాని ప్రజలందరూ నియోజకవర్గాల్లోని నాయకులను చూసి పూర్తిగా ఓట్లు వేయరు. నాయకునికి కొంతవరకు ఉంటుంది, పార్టీకి కొంతవరకు ఉంటుంది, అధినాయకునికి అంటే ఆ పార్టీ అధినేతకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తిని చూసి పూర్తిగా ప్రజలు ఓట్లు వేయరు. ఆ పార్టీ ఏది, ఆ పార్టీ గుర్తు ఏది, ఆ పార్టీ అధినేత ఎవరు అనేది చూసి మాత్రమే ఇప్పుడు ఓట్లు వేయడం ప్రజలు నేర్చుకున్నారు. నియోజకవర్గాలు కానీ, మండలాలు కానీ, గ్రామాలు కానీ ఇక్కడ ఎక్కడైనా ఇప్పుడు నాయకులను చూసే పరిస్థితి ప్రజల్లో లేదు. అధినాయకుడిని చూసి ఓట్లు వేయడమే నేర్చుకున్నారు. ఇది గమనించండి. ఇంకొకటి ఏంటంటే, ఎప్పటికైనా ఏ పార్టీకైనా ఆ పార్టీ స్థాపించిన అధినేత శాశ్వతం, ఆ పార్టీని అభిమానించే కార్యకర్తలు శాశ్వతం. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నాయకులు మారచ్చు, మండలాధ్యక్షులు మారచ్చు, ఎంపీలు మారచ్చు, ఎవరైనా మారచ్చు. కానీ ఆ పార్టీని అభిమానించే కార్యకర్త ఎప్పటికీ మారడు, ఆ పార్టీతోనే ఉంటాడు. ఆ పార్టీ అధినేత ఎప్పుడూ మారడు, ఆ పార్టీలోనే ఉంటాడు. వాళ్ళిద్దరే పార్టీకి శాశ్వతం. నాయకులు శాశ్వతం కాదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోతుంటారు. కార్యకర్త, అభిమాని శాశ్వతంగా పార్టీకి ఉంటారు. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చినా కూడా వైసీపీకి 40% ఓటు శాతం వచ్చింది. ఇది మర్చిపోవద్దు. ఆ ఓట్లన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి వేసిన ఓట్లు, నాయకులను చూసి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది పోయినా కొత్త నాయకులు వస్తుంటారు. ఇప్పుడు సీనియర్ నాయకులను ప్రజలు గెలిపించే స్థితిలో లేరు. యువ నాయకుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. నాయకులు వెళ్ళినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం ఉంటుందని తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఆ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా కానీ సంకలు గుద్దుకుంటే అదంతా వేస్ట్. ఎప్పటికీ శాశ్వతం పార్టీ అధినేత, ఆ పార్టీని అభిమానించే కార్యకర్త, ఇల్లే ఏ పార్టీకైనా శాశ్వతం. మిగతా వాళ్ళంతా వస్తుంటారు, పోతుంటారు, అంతకుమించి ఇంకేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది పోయినా ఇప్పట్లో నష్టం లేదు. వాళ్ళు గెలిచిందే 11 సీట్లు. 11 సీట్లలో ఎంతమంది పోతే ఎంతమంది వస్తేమి? జమిలీ ఎన్నికలు వచ్చే 2027లో ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది, లేకంటే 2029 అప్పటికి కొత్త నాయకులు తయారవుతారు. పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. ఆ పార్టీని అభిమానించే కార్యకర్త ఎప్పటికీ శాశ్వతంగా పార్టీకి ఉంటాడు.